హలో ఆల్, ఈ వీడియోలో తోటకూర పప్పు ప్రిపరేషన్ చూసేద్దాము. కావలసినవి తోటకూర 2 కట్టలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, ఒక చిన్న మామిడికాయ ముక్క, కందిపప్పు తీసుకున్నాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి అది వేడయ్యాక అందులో కట్ చేసి పెట్టుకొని ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కొంచెం లైట్గా వేగనివ్వాలి. అవి కాస్త రోస్ట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరని కడిగి అందులో వేసుకోవాలి. దాని తర్వాత టమాటో, మామిడికాయ ముక్కలు వేసుకొని స్పూన్ తీసుకొని ఒకసారి కలిపెట్టాలండి. స్పూన్తో మొత్తం కలిపెట్టాలి. కలిపెట్టిన తర్వాత అందులో మనము ఒక స్పూన్ పసుపు యాడ్ చేయాలి. ఒక స్పూన్ పసుపు అండ్ ఒక స్పూన్ కారము యాడ్ చేయాలి. ఇది కాస్త ఇవి రెండు వేసాక ఒకసారి మళ్ళీ కలపెట్టాలండి దాన్ని. దాంట్లో మనము కడిగి నానబెట్టుకొని ఉంచుకున్న కందిపప్పును వేసి దానికి తగినంత వాటర్ పోసి, ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను నేను. గ్లాస్ వాటర్ పోసి మనము దానికి కుక్కర్ పెట్టేసుకొని విజిల్స్ రానివ్వాలండి. ఇక్కడ ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, పప్పు బాయిల్ అయిపోతుంది. ఇక్కడ పప్పు ఇలా బాయిల్ అయిందండి. దాని తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలి. పోపుకి కడాయిని పెట్టుకొని ఆ కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు వేసాను. అవి కాస్త చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేయాలి. వెల్లుల్లి రెబ్బలు కాస్త ఆయిల్లో కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు యాడ్ చేయాలి. అవి ఎండుమిరపకాయల తర్వాత కరివేపాకు వేసుకొని అవి కాస్త మనము వేగనివ్వాలి ఆయిల్లో. అవి దాంట్లో కొంచెం పసుపు, రుచికి కొంచెం టేస్ట్ కోసం ఇంగువ, గ్యాస్ ప్రాబ్లం ఇట్లా రాకుండా ఉండడానికి ఇంగువ వేస్తామండి. అది కాస్త ఆయిల్లో మనం రోస్ట్ అయిన తర్వాత ఈ పోపును తీసుకెళ్ళి మనము పప్పులో యాడ్ చేసుకోవడమేనండి. సో ఇక్కడ ఇలా పోపు రెడీ అయిపోయింది. ఈ పోపును తీసుకెళ్ళి పప్పులో వేస్తున్నాను నేను. సో ఇలా కలిపేసుకొని పోపుని నేను కొన్ని వాటర్ పోస్తున్నాను ఇక్కడ. సో కొంచెం గట్టిగా ఉంది కాబట్టి లూజ్ కోసమని నేను వాటర్ పోస్తున్నాను. సో అండి అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పప్పు రెడీ.